రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి కానుకగా విడుదలైన Hanuman movie super duper hit సొంతం చేసుకుంది. పెద్ద సినిమాల మధ్య చిన్న సినిమాగా ఆచితూచి విడుదలైన ఈ మూవీ బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ఇటీవలే హనుమాన్ ఓటీటీలో రిలీజ్ అయింది. బాక్సాఫీస్ వద్దే కాదు, ఓటీటీలోనూ హనుమాన్ రికార్డులు సృష్టిస్తోంది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మూడు వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. తాజాగా మార్చి పదహారు నుంచి జియో సినిమాలో హిందీ వెర్షన్ స్ట్రీమింగ్ అవుతుండగా ఆ మరుసటి రోజే జీ ఫైవ్ ఓటీటీలో తెలుగు వెర్షన్ అందుబాటులోకి వచ్చింది. విడుదలైన కొన్ని గంటల్లోనే హనుమాన్ రికార్డ్ వ్యూస్ను సొంతం చేసుకుంది. పదకొండు గంటల కన్నా తక్కువ సమయంలోనే నూట రెండు మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్ను నమోదు చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన సినిమాల్లో ఈ స్థాయి క్రేజ్ను సొంతం చేసుకున్న చిత్రం మరొకటి లేదంటూ జీ ఫైవ్ సరికొత్త పోస్ట్ను పంచుకుంది. అంతేకాదు, గ్లోబల్ ట్రెండింగ్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీలో తేజ సజ్జా, వరలక్ష్మి శరత్ కుమార్ తదితరులు నటించిన ఈ మూవీ సీక్వెల్ రూపుదిద్దుకుంటోంది. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ పూర్తి కాగా ప్రీ ప్రొడక్షన్ పనులను కూడా మొదలుపెట్టారు. త్వరలోనే ఇది పట్టాలెక్కనుంది. ఇందులో హనుమంతుడే సూపర్ హీరోగా కనిపించనున్నట్లు ప్రశాంత్ వర్మ ఇప్పటికే ప్రకటించారు. ఆ పాత్ర కోసం స్టార్ హీరోలతో చర్చలు జరుపుతున్నట్లు టాలీవుడ్ టాక్. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాల కోసం మరికొన్ని రోజులు ఆగాల్సిందే.